నుండి వచ్చి పదేళ్ల క్రితం ఇక్కడ ఇల్లు కట్టుకున్నాం ఇప్పుడు వచ్చి చేస్తామంటే ఎలా ఇంకా బ్యాంకు లోను కూడా తీరలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు బాధితులు ఆంధ్రా నుండి వచ్చి పదేళ్ల క్రితం హైదరాబాద్లో ఇల్లు కట్టుకున్నాం ఇప్పుడు ఉన్నట్టుండి వచ్చి బఫర్ జోన్లో ఉంది కూలగొట్టేస్తాం అంటున్నారు ఇంకా పదేళ్లు ఈఎంఐలు ఉన్నాయి ఈఎంఐ కట్టకపోతే మా మీదే కేసు వేస్తామని అంటున్నారు మాకు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అంటున్న హైదరాబాధితులు ఎన్విరాన్మెంట్ అంతా చాలా బాగా అనిపించింది అరే హైదరాబాద్ ఎంత బాగుంది ఎంత మంచిగా ఉంది ఎంత పీస్ఫుల్గా ఉంది ఎంత గ్రీనరీగా ఉంది మనకు అదే కదా కావాలి మన పిల్లలకి వచ్చి అదే ఇంకొక టూ ఇయర్స్ రెంట్ అవుతున్నాం తర్వాత ఒకేలే ఒకరు అర్న్ చేస్తే ఇంకొకరు మొత్తం ఇయమ్మా ఇంకొకరు అర్నింగ్ ఈఎంఐ మొత్తం మనము లోన్ కట్టుకోవచ్చు ఇయమ్మ ఇంకొకరు అర్నింగ్ ఈఎంఐ మొత్తం మనము లోన్ కట్టుకోవచ్చు అని చెప్పి ఇల్లు కొన్నామండి టెన్ ఇయర్స్ అయిందండి కొని ఇప్పుడు సడన్గా గా వచ్చి బఫర్ జోన్ అంటున్నారు ఇచ్చే అంటే ఇప్పుడు బఫర్ జోన్ లో ఒక్కసారి మార్పు వేస్తే కూల అంటున్నారు మాకు అసలు ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు ఇన్ ఇంకా టూ థౌసండ్ థర్టీ ఫైవ్ దాకా మాకు ఈఎంఐస్ ఉన్నాయి వాళ్ళు బ్యాంక్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇల్లు ఉన్నా లేకపోయినా మేము ఈఎంఐ కట్టాలంటున్నారు అదేనావుతుంది అండ్ దీంతోపాటు ఇంకొకటి ఏంటంటే ఈఎంఐ కట్టకపోతే మా రివర్స్ కేర్స్ వేస్తారంట అంటే మేము ఇల్లీగల్ గా డాక్యుమెంట్స్ ఇచ్చి మేము ఇచ్చేసామని మా మీద సో ఏదైనా బర్డన్ మేము బేర్ చేయాలండి ఇంత కష్టపడి అండ్ మోర్ ఓవర్ మేము ఒక మంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళం మనకంటూ ఉంటే అవన్నీ కష్టాలు ఎందుకు డ్రీమ్స్ ఉంటాయి అన్నీ ఉంటాయి అవన్నీ ఫుల్ఫిల్ చేసి అవన్నీ కష్టాలు ఎదుర్కొంటూ మేము ఈ స్టేజ్కి వచ్చాం మా పిల్లలకు చెప్తున్నాం మేము ఈ స్టేజ్కి ఉన్నాం నన్నా మీరు నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళండి తర్వాత మీ దగ్గర ఉన్నవి సహాయపడండి కొంతమందికి మనం ఉంది చాలా మన దగ్గర ఉంది అంతవరకు వచ్చి ఇప్పుడు సడన్గా ఇలా అన్ని చెప్తే చాలా బాధగా ఉందండి డెవలప్మెంట్ చేయండి మేము ఎవ్వరికి అగేన్స్ట్ కాదు డెవలప్మెంట్ చేయండి బట్ నాట్ అట్ ద కాస్ట్ ఆఫ్ మా జీవితాల్లో పోయి డెవలప్మెంట్ చేయడం అంటే చాలా కష్టం కదండి ఇప్పుడు ఆ లోన్స్ అని నిజంగా నీ లోన్స్ తలుచుకుంటుంటే నైట్ పడుకుంటే మార్నింగ్ లేదు చిన్న చిన్న పిల్లలు అండి భయంగా ఉందండి చిన్న చిన్న పిల్లలు అండి నాకు ఇంత చిన్న పిల్లలు ఉన్నారండి శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల ఆశ్రమములో గోసేవ గోవుల దానము స్వీకరించుట మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును మూలికా వైద్యము గోపంచగవ్య వైద్యము చేయబడును యంత్రములు తావీదులు ఇవ్వబడును శాంతి హోమములు చేయబడును మీ ఆత్మీయుల పుట్టినరోజు రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు చేరదలిచిన వారు సంప్రదించండి శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము అయ్యప్ప స్వామి గుడి దగ్గర పడాల తాడేపల్లిగూడెం టూ సెల్ నంబర్స్ సెవెన్ నైన్ ఎయిట్ వన్ త్రీ ఫైవ్ సిక్స్ త్రీ సెవెన్ ఫోర్ Nine six one eight zero three four one three eight.